హాయ్ ఫ్రెండ్స్, నేనండి AGRO WATER DETECTOR అండి. ఈరోజు మనము రవీందర్ అన్న గారి రవీందర్ రెండు రెండు ఎకరాల దాని ప్రకారము లేనా?
రవీందర్.
ఓకే, ఇంతకుముందు ఏమైనా బోర్లు వేసినావా?
ఆరు బోర్లు వేసిన.
ఆరు వేసినావా? ఎట్లా వేసినావు ఆరు బోర్లు?
టెంకాయతోటి.
టెంకాయతోనా? ఓకే, అంటే ఆరు బోర్లు టెంకాయతోనే చూసినావా? ఏమన్నా పాస్ అయినాయా?
మామూలుగా వస్తాయి అవి కొంచెం
కొద్దిగానే వస్తే అంటే ఫెయిల్ అయినట్ట సక్సెస్ అయినట్ట?
పేరైనట్టే.
ఫెయిల్ అయినట్టేనా? ఓకే, అయితే ఇంతకుముందు ఫ్రెండ్స్ సారి మన రవీంద్ర అన్న గారు ఆరు బోర్లు కొబ్బరికాయ మెథడ్తోని ఆరేనా?
ఆరు ఆరు వేసిన.
ఎక్కువ వేసినావా? ఆరు వేసినావా? ఆరు బోర్లు వేసిండంట. ఆరు బోర్లు ప్రకారము వేస్తే ఫెయిల్యూర్ ఆప్షన్స్ వచ్చిందంట. అయితే అది పురాతన కాలం నుంచి మనము మెథడ్లో కొబ్బరికాయ మెథడ్ ద్వారా వేసిండంట. వేసిన మొత్తం అంటే ఫెయిల్యూర్ ఆప్షన్స్ అంటే అంటే జస్ట్ కొన్ని మామూలుగా తడిలాగా వచ్చేసేసి రావడం జరిగింది, అంతేనా? ఎక్కువ వచ్చినాయా?
ఇదంతే కొంచెం half inch half inch jet motor వస్తుంది.
Jet motor, half inch jet motor వస్తుందంట, దాని ప్రకారం వచ్చింది. మరి ఇప్పుడు మనలా వేరే పక్క ల్యాండ్లో మనం చూ చూస్తున్న సమయంలో మన దగ్గరికి ఎట్లా కనిపించినావా లేకపోతే ఎవరైనా చెప్పిరా మీకు?
కనిపించిన ఇటుకలు చూస్తే దగ్గర కదా ఇట్లా బండ అని చూస్తారు అన్నట్టుగా బోర్ ఇట్లా చూస్తుంటారు చూపిస్తా అన్నట్టుగా
అంటే వచ్చి చూసిన వాడికి వచ్చి ఏమనిపించింది మరి?
గట్ల
ఇప్పుడు నువ్వు నీకు చూపేయాలనిపించిందా ఇట్లా ఏమనిపించింది నీకు?
చూపించాలనిపించింది. ఏం పడతా ఇట్లా మళ్ళీ ఏదో ఒకటి పెట్టుకోవాలని నేను
ఓకే ఓకే ఓకే. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము పక్క ప్లా పక్క ల్యాండ్లో మనము వెతుకుతున్న సమయంలో ఇక్కడ ఈ ల్యాండ్ నుంచి మనకు చూడడం జరిగింది. చూసిన సమయం ప్రకారం ఏంటి అంటే అన్నగారు ఏదో చేస్తున్నారు అనే ఉద్దేశంతో ఆ ల్యాండ్కు రావడం జరిగింది. వచ్చిన తర్వాతకి వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ కూడా చూపించుకుందాము అనే ఆలోచనతో మన కాడికి వచ్చాడు. అయితే మీకు కొబ్బరికాయ మీద నమ్మకం అనేది వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది.
లేదు.
లేదు లేకనే మీ కాడికి వచ్చినాయి ఏదో దాంతో ఇట్లా పడుతుందేమో అన్నట్టుగా.
అంటే ఓకే, అయితే కొబ్బరికాయ దాని మీద మెథడ్ మీద అన్నగారికి అవగాహన అనేది తగ్గిపోయింది. అయితే దాని ప్రకారం ఏంటి అంటే ఎలక్ట్రానిక్ మెథడ్ బాగుంటుంది అనే ఉద్దేశంతో మళ్ళీ సంప్రదించడం జరిగింది. ఆ సంప్రదించడం మేరకు ఇప్పుడు ఆ అన్న ల్యాండ్ మొత్తము మన త్రీ డీ లొకేటర్తో మొత్తము ఒకసారి స్కాన్ చేసాము. స్కాన్ చేసిన
వాళ్ళకు ఇంకా బోరు నేను తీసినప్పుడు నువ్వు వీకపోతే ఆ మడి వీలైన నాతో నాతోనే సస్తదేమో కానీ నువ్వు మళ్ళీ పోసినాడు ఎవరు రావాలి. అదే.
అయితే ఇప్పుడు ఈ పీక్యూడబ్ల్యూడి దాంతో ఏం చేస్తామంటే స్కాన్ చేస్తాం. స్కాన్ చేసిన తర్వాత ఏంటంటే మనకు రిపోర్ట్ జనరేట్ చేస్తుంది. రిపోర్ట్ జనరేట్ చేసినాక ఆ రిపోర్ట్ మేరకు మనం సేకరించుకొని వేయాలా వద్దా అని చూసుకొని చెప్తాం. పీక్యూడబ్ల్యూడితోని ఆల్మోస్ట్ స్కాన్ స్టార్ట్ చేసినాము. ఈ స్కాన్ మేరకు అయితే వచ్చేసినాక రిపోర్ట్ తీసేసి రిపోర్ట్ దాని ప్రకారం చేసినారు. ఆల్మోస్ట్ ఏంటంటే వీళ్ళు ఆల్ కరెక్ట్ కూడా అక్కడ చూపించేసి ఇవి ఆల్రెడీ చిన్న చిన్న అంటే వాటర్ లేకున్న సమయంలో ఏంటంటే ఇప్పుడు బెండ తోట వేసుకున్నారు కాబట్టి ఆ బెండ చేను కూడా నీళ్ళు లేవని చెప్పేసి సంప్రదించడం జరిగింది. ఆ బెండ తోట కోసం అని చెప్పేసి మనము సర్వే చేసినాము. Are PM three D లొకేటర్తోని work చేసినాము. ఆ వర్క్ మేరకు అయితే మనకు దొరికింది పాయింట్. పాయింట్ దాని ప్రకారం ఫైండ్ అవుట్ చేసినాము. ఆ పాయింట్ అవుట్ మేరకు పెట్టేసుకున్నాము. ఎందుకంటే ఆల్లోని స్కాన్ చేసినాక రిపోర్ట్ తీసేసి రిపోర్ట్ ప్రకారము అన్నగారికి వెయ్యాలా వద్దా అని కూడా చెప్తాము. ఇంకోటి ఆప్షన్ ఏంది అంటే కొంతమంది మరికొంతమంది మరొక రకాలు ఎలా మాట్లాడుతున్నారంటే, సరే మీరు ఖచ్చితంగా మీరు బో మీరు చూసిన పాయింట్ అలా మొత్తము నీరు మీకు ఖచ్చితంగా మనకి ఇస్తారంటే మన దగ్గర సాధ్యమైనంత వరకు ఎయిటీ పర్సెంట్ వరకు మాత్రమే మనం గ్యారంటీ ఇస్తామండి సాధ్యమైనంత వరకు. అక్కడ ఏంటి అంటే మనకు వాటర్ సోర్సింగ్ అనేది ఎక్కడ ఎప్పుడు అనేది ఏ ల్యాండ్లో అనేది మనకు కనిపించదండి. ఎందుకంటే కుల్ల కుల్ల మాట అందరికీ ఏం చెప్తున్నాం ఇప్పుడు కూడా అదే చెప్తాం ఎవరికైనా సరేను. ఒక వీడియో రికార్డ్ చేసి అనేది ఏ ల్యాండ్లో అనేది మనకు కనిపించదండి.